దాదాపు 50 మందికి ప్రాస్థెటిక్ హ్యాండ్స్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా బ్యాటరీ ఆపరేటెడ్. ఒకవైపు ఫిట్టింగ్ చేయడం, మరోవైపు ట్రైనింగ్. రాబోయే రోజుల్లో ఎప్పుడైనా మెయింటెనెన్స్ అవసరం ఉంటే ఫ్రీ మెయింటెనెన్స్. ఇది చాలా హర్షణీయం. మనం అందరం చాలా ధన్యవాదాలు తెలియజేయాలి ఈ ఆర్గనైజర్స్ అందరికీ. మన సమాజంలో చాలామంది ప్రమాదవశాత్తు అప్పర్ లింబ్ కానీ లోవర్ లింబ్ కానీ కోల్పోతున్నారండి. అందులో చాలామంది పేదవాళ్ళు. వాళ్లకు గవర్నమెంట్ తరపున లేకపోతే ఎన్జిఓస్ తరపున ఇటువంటి ప్రస్థెటిక్ లింబ్ ఇవ్వడం చాలా అవసరం. ట్రైనింగ్ ఇవ్వడం చాలా అవసరం. వాళ్ళు ఈరోజు ఎవరికి ఎవరికి వస్తుంది ఆ లింబ్స్, వాళ్ళు అందరికీ విన్నపము, మీ ఫ్యూచర్లో ఏదైనా రాబోయే రోజుల్లో ఏమైనా ఇబ్బంది ఉంటే వెంటనే ఈ ఆర్గనైజర్స్తో సంప్రదించండి. వాళ్ళు మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి వివరంగా చెప్పి, అది ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అది కూడా రెక్టిఫై చేసి మరొకసారి మీకు ఇస్తారండి. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా చోట్ల సైన్స్ బాగా ప్రోగ్రెస్ చూపిస్తుంది. ఈరోజు ఇలాన్ మస్క్ ఒక టెస్లా కంపెనీ పెట్టి బ్రెయిన్లో మైక్రోచిప్ ఇంప్లాంట్ చేసి అద్భుతాలు సాధిస్తున్నారండి. రాబోయే రోజుల్లో మనం మన బ్రెయిన్ ద్వారా ఈ హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ ఆపరేట్ చేసుకోవచ్చు. ఆ రోజు వస్తుంది. కాబట్టి చిన్న వయసులో అప్పర్ లింబ్ కానీ లోవర్ లింబ్ కోల్పోయారండి, వాళ్ళు ధైర్యంగా ఉండాలి. రాబోయే రోజుల్లో ఆల్మోస్ట్ నార్మల్ జీవితం మీకు వచ్చేస్తుంది. ఎందుకంటే టెక్నాలజీ ర్యాపిడ్లీ ప్రోగ్రెస్ అవుతుంది. ఆ బ్రెయిన్ ఇంప్లాంట్ మీద చాలా రీసెర్చ్ మన దేశంలో కూడా జరుగుతుంది. చాలా స్టార్టప్స్ కూడా ఇదే రీసెర్చ్ చేస్తున్నారండి. కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీ బాగా ఉపయోగించుకొని ఇంకా బెటర్ ప్రొడక్ట్స్ తీసుకురావాలి. స్టార్టప్స్ కూడా చాలా ఉన్నాయి. అటువంటి స్టార్టప్స్ మేనేజ్మెంట్ వాళ్లకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇంకా బెటర్ ప్రొడక్ట్ ఇంకా తక్కువ ఖర్చులో మనం ఇవ్వగలిగితే చాలామంది బెనిఫిట్ పొందుతారండి. అదే మాదిరిగా ఫ్యూచర్లో లోవర్ లింబ్ కూడా ప్రస్థెసిస్ ఇలా ఇవ్వగలిగితే అలాంగ్ విత్ ట్రైనింగ్ ఇంకా చాలామంది బెనిఫిట్ పొందుతారండి. సో ఆర్గనైజర్స్కి ఇంకొక క్యాంప్ కూడా పెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి ఇంకా క్యాంప్స్ పెడితే మన వైజాగ్లో ప్రొస్థెటిక్ లింబ్ లేని వ్యక్తి ఎవరు ఉండరండి. ఎవరికి ఎవరికి అవసరం 100% మనం కవర్ చేయగలుగుతాం. మన పోలీస్ డిపార్ట్మెంట్ తరపున అన్ని విధంగా హెల్ప్, సాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ 7995095799. మీరు అందరూ మీ దగ్గర పెట్టుకోండి. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే, మీ లింబ్ కోల్పోయినారని ఎవరైనా మీకు ఇబ్బంది పెడితే వెంటనే నాకు సమాచారం ఇవ్వండి. మేము వెంటనే మీకు సాయం చేస్తామని సభాముఖంగా హామీ ఇస్తున్నాం. మరొకసారి బెనిఫిట్ పొందిన వాళ్లకు అభినందనాలు. ఆర్గనైజ్ చేసిన అందరు, ప్రతి ఆర్గనైజేషన్కి అభినందనాలు.